మద్రాసులో పూజ్య లాలాజీ మహారాజ్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా 1973 ఫిబ్రవరి 24వ తేదీన ఇచ్చిన సందేశం. మహోన్నతులైన మన గురుదేవులు ఉత్తరప్రదేశ్లోని ఫతేగఢ్ నివాసి సమర్థ గురు మహాత్మా శ్రీ రామచంద్రజీ శతాబ్ది ఉత్సవ పవిత్ర సందర్భంగా మనమంతా ఇక్కడ సమావేశమయ్యాం. మనం ఈ సందర్భాన్ని మన గురుదేవుల లోనికి, కేవలం వారిలోనికి మాత్రమే ప్రవేశించేందుకు వినియోగించుకోవాలి. ఇది మన ఆధ్యాత్మిక ఉన్నతికి అవసరమైన ఆహారంగానూ బలవర్ధక ఔషధంగానూ కూడా పనిచేస్తుంది. మనం చూసిన ప్రతి దానిలో నుండి స్మరణ భావాన్ని స్రవిస్తున్న అనుభూతిని పొందే విధంగా స్మరణ ఉండాలి. మానవులకు ఉండవలసిన నిజమైన స్మరణ అంటే ఇదే. ఇది మన ప్రయోజనం కోసం మనమాడే ఆట. ఇప్పుడు జీవితపు సాలెగూడు అల్లికలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మన ప్రగాఢ భక్తిభావం వల్ల ఆ పరతత్వమే మనలను స్మరిస్తున్నట్లుగా ప్రతిధ్వనించటం ప్రారంభిస్తుంది. అది దైవిక న్యాయం. మన పాత్రని మనం పరిపూర్ణంగా పోషిస్తే పరమాత్మ తన పాత్ర పోషణలో వెనకాడడు. అది ఉన్నత స్థాయికి చెందిన ఆధ్యాత్మికత్వానికి ప్రారంభం మాత్రమే. దాని ఫలితంగా మన ఇంద్రియాలన్నీ పరతత్వంలో తమ వంతు భాగాన్ని పొందటానికి తగిన సంక్షిప్త రూపాన్ని పొందుతాయి. ఇది నా స్వానుభవంతో చెబుతున్నాను. అవి సంక్షిప్త రూపాలను పొందినప్పుడు మన పునరుద్ధరణకు క్రొత్త శక్తిగా తయారవుతాయి. ఇప్పుడు ఇది మనకు సహాయపడే మరొక పరికరం. దీనిని మనం సాధిస్తే మనమింకా మున్ముందు స్థాయిలకు చేరటానికి తగిన ఆధారాన్ని ఏర్పరచుకున్నట్లే. దైవిక ప్రభావం దానిలోనికి ప్రవేశించడం మొదలు కాగానే దానికదే చక్కబడుతుంది. అప్పుడు మూలాధారమే ఒక విధమైన శక్తిగా మారి మన ఔన్నత్యానికి అవసరమైన మూల పదార్థానికి బలాన్ని చేకూరుస్తుంది. మన లోపల ఆధారం ఏర్పడినప్పుడు దానితో పాటు దానిలోని అంశాలు బలపడి మన శరీరంలోని నరాలన్నింటినీ ప్రభావితం చేస్తాయి. ఈ అంశాలు వాస్తవ జీవితంలోని అంతర్భాగాలు. ఇలాంటి జీవితాన్ని మనం జీవితంలో జీవితం అంటే లైఫ్ ఇన్ లైఫ్ అని నిస్సందేహంగా అనవచ్చు. మనం ఎదుర్కొనే ముఖ్యమైన ఇబ్బంది ఏమిటంటే మన చర్యలు అవివేకంగా ఉంటాయి. ఆలోచనల ఫలితంగా చర్యలు ఏర్పడతాయి. ఆలోచనలు మన కోసం మనం ఏర్పరచుకున్నవి. నిజం చెప్పాలంటే మనసుకు మనమే తప్పుడు సూచనలిస్తాం. నా ఈ అభిప్రాయాన్ని మీరు కాదనవచ్చు. అలాంటి సూచనలను మనం ఎలా ఇస్తున్నాం? పరిసరాలు అలాంటి అభిప్రాయాలు ఏర్పడటానికి తగిన పరిస్థితుల్ని సృష్టిస్తాయి. మనం అటువంటి పరిసరాల్లోనే తిరుగుతూ ఉంటాం. అందుకే ప్రకృతి సిద్ధమైన పరిసరాలు, వాతావరణం ఉండే పర్వతాలకు వెళ్ళండని ప్రాచీన ఋషులు ప్రోత్సహించేవారు. ఆ విధంగా నిర్దేశించిన ప్రదేశం మానవ నివాసాలకు చాలా దూరంగా ఉండేది.
ఎవరైనా వ్యక్తి పర్వత శిఖరాన్ని చేరితే అక్కడ అతనికి ఏ ఆలోచనలు రావు. కేవలం ఒక విధమైన ప్రతిధ్వని మాత్రమే వింటాడు. స్వచ్ఛత జీవి నుండే మొదలవుతుంది. అంతర్గత వాతావరణాన్ని సరిగ్గా వినియోగింపకపోవడం వల్ల తప్పుడు సూచనల ఫలితంగా మలినాలు ఏర్పడ్డాయి. ఇవన్నీ ఏకమైనప్పుడు సంకుచిత దృష్టి అలవడుతుంది. ఒక విధమైన అయోమయ గందరగోళ పరిస్థితి ఏర్పడటానికి ఇది ఒకానొక కారణం. కొన్నిసార్లు ఇది అప్రయత్నంగా దానికదే ఏర్పడుతుంది. మరికొన్నిసార్లు పరిస్థితుల ప్రభావం వల్ల కూడా ఏర్పడగలదు. ఇవన్నీ ఒకచోట పేరుకుపోయినప్పుడు అవి వేర్వేరు రంగులను సంతరించుకుంటాయి. ఇవన్నీ ఎగువ భాగంలో గల మనస్సుకు సూచనలిచ్చే దిగువ మనస్సును కలుషితం చేస్తాయి. అప్పుడు మీరు వెళ్లే మార్గం సరైంది కాదు. మీ మనస్సే మీకు కంటకప్రాయమవుతుంది. అప్పుడు మనం ఆ పరతత్వానికి భిన్నంగా పయనిస్తుంటాం కాబట్టి అనుకూల స్పందనలను సృష్టించుకోలేము. ప్రపంచం ఆవిర్భవించక ముందు సమతుల్య స్థితి ఉండేది. ఈ సమతుల్య స్థితి చెడిన ఫలితంగా మనం ఉద్భవించాం. ఈ అంశాన్ని వేదాంతపరంగా నేను విశదీకరించదలుచుకోలేదు. సృష్టి చేయాలనే భావన కేంద్రం దరిదాపుల్లో కదిలింది. శక్తి బయటకు ప్రవహించటం మొదలైంది. ఆ శక్తి ఏది? అదే నిర్మలమైన సరళమైన ప్రథమ మనస్సు. అదే మన రూపాన్ని ఆకారాన్ని నిర్మించింది. అది తన వెంట తెచ్చిన పరిశుద్ధత ఇంతవరకు అదే విధంగా ఉంది. దానికి మనం తప్పుడు సలహాలిచ్చినప్పుడు పరిపూర్ణంగా నిర్మలంగా ఉన్న ఆ మనస్సు తనలోని నిరంతర నిర్మలత్వాన్ని కాపాడుకునేందుకు ఈ సూచనలను బయటకు త్రోసేస్తుంది. అదే ఆలోచనలు ఏర్పడటానికి మూల కారణం. వాస్తవానికి అది లోపల ఉండేవాటిని బయటికి నెట్టివేస్తుంది. అవి ఒక ఉపరితలం మీద ఆవరించి ఉన్న పొగమంచు వలె కనబడతాయి. వాటినే మనం ఆలోచనలు అంటాం. ఆలోచనల పట్ల మనం శ్రద్ధ చూపితే వాటి శక్తి పెరుగుతుంది. మీలో ఎవరైనా దివ్య భావనను పెంపొందించుకుంటే మీ మనస్సు వాస్తవానికి ఆ దివ్య నాళం నుండి ఆవిర్భవించింది కాబట్టి, దాని నిజస్వరూపం కూడా అదే కాబట్టి ఈ దివ్య భావనను లోనికి గ్రహిస్తుందే కానీ బయటకు నెట్టివేయదు. వ్యక్తి తన జీవిత సమస్యను సులభంగా పరిష్కరించుకోదలిస్తే తన మనస్సుకు మంచి సూచనలనే ఇవ్వాలి. ఈ విధంగా చేయగల స్థితి వ్యక్తికి సాధన వల్ల అతడు తనను తాను సక్రమంగా మలుచుకున్నప్పుడు మాత్రమే కలుగుతుంది. తనదైన దివ్యత్వపు స్థితిలో ఉండిపోవడం చాలా సులభం. ఆధ్యాత్మిక ప్రగతికి ఇదే నిశ్చయమైన దారి. సత్తత్వ ప్రాప్తి పట్ల ఏమాత్రం మొగ్గు చూపినా అదే నీ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. మన భారతదేశంలో అనేక పద్ధతులు బహుళ ప్రచారంలో ఉన్నాయి. అవి బహుశా సరైనవే కావచ్చు. అయితే ఇంతకీ సరి అయినది అంటే ఏమిటి? నిన్ను కలతలేని నిశ్చల స్థితిలో ఉంచే విధానమే సరైనది. ప్రకంపనలన్నీ దివ్యత్వాన్ని పొందాలి. అది ఏ విధంగా సంభవిస్తుంది? భారము తొలగిపోయినప్పుడు తెర మరుగున ఉన్నదేదో అది మనసు దృష్టిలో పడుతుంది. మనం ఆశించిన ఫలితం ఈ విధానాలలో దేని ద్వారా అయినా లభిస్తే అదే సరైన, సవ్యమైన, స్వాభావికమైన పద్ధతి.
ఈ స్థితి మీలో ఏర్పడటానికి బహుళ ప్రచారంలో ఉన్న మార్గాలలో ఏదో ఒక దానిని మీకు మీరే ఎన్నుకోవలసి ఉంది. మీరు నిజంగా దాని కొరకే ప్రయత్నిస్తుంటే, మీకు సరైన గురువర్యులు లభించి ఉంటే అన్నీ చాలా సులువుగా అయిపోతాయి. ఎంతో శ్రమ, కాలం వ్యర్థం కాకుండా ఆదా అవుతుంది. ఆ విధమైన గురుదేవులు ఎలా లభిస్తారు అని మీరు ప్రశ్నించవచ్చు. దానికి సమాధానంగా పైన చెప్పిన దానిని తప్పక అనుసరించే శిష్యుణ్ణి పొందటం ఎలా అని నేను తడుముకోకుండా తిరిగి ప్రశ్నించవచ్చు. మహాసముద్రంలో ప్రవేశించటానికి ఈతగాళ్ళు, ఈత రెండూ కూడా అవసరమే. ఈదడం ఈతగాడిలో అంతర్భాగమైతే అతడికి ఈత నేర్పడం గురువు వంతు. మనం ఆయన చెప్పినవి చిత్తశుద్ధితో అనుసరించే పక్షంలో ఆయన చేరుకున్న ఔన్నత్యపు స్థితుల వరకు మనల్ని కూడా తీసుకుపోగలిగిన గురువర్యులు మనకు లభిస్తారు. అయితే నిజం చెప్పాలంటే తన దివ్య శక్తులతో మనలను ప్రోత్సహించే గురువర్యులే ఇప్పుడు మనకు కావాలి. విశ్వాంతరాల క్షేత్రాలలో కొన్ని స్థాయిలున్నాయి. వాటిని మనం అధిగమించవలసి ఉంది. నిజానికి మనం కొంత దూరమే పోగలం. ఆ తర్వాత అభ్యాసి శక్తి సూక్ష్మశక్తిని దరిచేరలేదు. అతనిని ఎవరైనా ఒక్క త్రోపు తోస్తే తప్ప ఆ స్థాయిని దాటి ముందుకు వెళ్ళడం చాలా కష్టం. గురుదేవులు చేసే పని అదే. పరమాత్మలో లేనిది తనలో మాత్రమే ఉందన్న వాదనకు దిగేవారు ఎందరో నాకు తారసిల్లారు. కొందరు తాము తమ అంతరాత్మనే గురువుగా లేదా మాస్టర్గా చేసుకున్నామని కూడా అంటారు. అయితే వారు తమ అంతరాత్మను కాక ఖచ్చితంగా తమ అహంకారాన్ని గురువుగా చేసుకున్నారని నా నమ్మకం. శాస్త్రాలలో వివరించినట్లుగా అంతరాత్మ అనేది మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారాలనే నాలుగింటి సమ్మేళనమే. ఇవి నాలుగు పరిపూర్ణంగా పరిశుద్ధమైనప్పుడే అంతరాత్మ సరైన సూచనలిస్తుంది. ఈ నాలుగింటి శుద్ధి జరిగిన తర్వాత ఉన్నత శక్తులు వస్తాయి. అప్పుడే స్వచ్ఛత అంతటా వ్యాపించటం మొదలవుతుంది. తప్పుడు పద్ధతిలో పూజిస్తే ఫలితాలు కూడా తప్పుగానే ఉంటాయని ఈ సందర్భంలో నేను మరో మాట అదనంగా చెప్తున్నందుకు మీరు నన్ను మన్నిస్తారనుకుంటాను. మనందరం సాక్షాత్కారం కావాలని కోరుకుంటాం, కానీ దానికోసం తీవ్ర తపన మనకు లేదు. మనమందరము మన మొదటి స్థితికి తిరిగి వచ్చి ప్రాపంచిక జీవితానికి దివ్య జీవితానికి గల తేడాను గమనించాలని నేను ప్రార్థిస్తున్నాను.